Shalom, good morning. అఘోరీల గురించి ఎక్కువగా వీడియోస్ వస్తూ ఉన్నాయి. అఘోర, ఘోరమైన వాళ్ళు, ఘోరమైన అని అర్థం. అఘోర, అఘోరము అంటే ఘోరము కానిది. ఇది సంస్కృత పదం. అయితే ఈ మధ్య ఒక అఘోరి బట్టలు లేకుండా సంచరిస్తున్న ట్రాన్స్జెండర్గా మారిన ఒక హిజ్రా, ఒక గే, ఎటు పెడితే అట్టే ప్రజలు పరుగులెడతా ఉన్నారు. ముందుకొచ్చి చూస్తూ స్త్రీనా పురుషుడా, ఆ విధంగా కొంతమంది అయితే మాతాజీ అని గౌరవంగా పిలుస్తూ ఉన్నారు. ఈ అఘోరి అంటుంది, సనాతన ధర్మాన్ని కాపాడటానికి నేను వచ్చాను అని. విష్ణుమూర్తి అవతారాలన్నీ సనాతన ధర్మాన్ని కాపాడటం కొరకు వచ్చాము అని చెప్పుకొస్తున్నారు. ఇది విష్ణుమూర్తి అవతారం కాదు, ఇది శివుని యొక్క అవతారం లేక ఇమేజ్. శివుడు వస్త్రాలు ధరించాడు, ఈమె వస్త్రాలు లేకుండా దేవాలయంలోకి వస్తూ ఉంది, గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉంది, ప్రజల మధ్య సంచారం చేస్తూ ఉంది కనుక మేము రానివ్వం అని ఆమెను కట్టడి చేశారు. వాస్తవంగా శివుడికి అసలు వస్త్రాలు ఉన్నాయా లేవా, దేవీ దేవతలు వస్త్రాలు ధరించారా లేదా అని మనం ఆలోచన చేసినట్లయితే వారికి వస్త్రాలు తెచ్చి ఇచ్చిన వాడు ఎవడు లేడు. వస్త్రం అనేసరికి టెక్స్టైల్స్ మీద తప్పనిసరిగా నెయ్యాల్సిందే. అలాగే నేసిన వస్త్రాలు లేవు. చర్మపు వస్త్రం శివుడు ధరించాడు, అది కూడా వాస్తవం కాదు. శివుడు దిగంబరంగానే శ్మశానాల్లో సంచరించేవాడు.
అయితే అంతటితో ఆగక అతడు ప్రజల మధ్యకు కూడా దిగంబరంగా వచ్చినట్లుగా శివపురాణం చెప్తా ఉంది. అప్పుడే బ్రాహ్మణ స్త్రీలు, మునుల యొక్క భార్యలు భయపడి పారిపోతూ ఉంటే ఋషులు ఎదురయ్యి తమ దగ్గరున్న తపో జలంను ఆ అంగం మీదకి వేయగానే అది ఊడి పడిపోయింది, ఊడి పడిపోయింది అంగం. కనుక ఆ విధంగా మనం వారణాసి, కాశీ, ఉజ్జయిని ఆ నార్త్ ఇండియాకి వెళ్ళినట్లయితే పురుషులైన అఘోరీలు కనిపిస్తూ ఉంటారు మనకి. అఘోరాలు పురుషులు కనిపిస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు శవాలను మాత్రమే కాల్చుకొని తిని అంత ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళు బూడిద పోసుకొని వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఏమీ వచ్చినట్లు ఏమీ కనపట్టలేదు. అంటే మానవుని యొక్క మాంసంలో శ్రేష్ఠ గుణాలు ఉన్నాయి అని చెప్పుకొస్తున్నారు వాళ్ళు. అందుకే 150, 130, 100 సంవత్సరాలు వాళ్ళు జీవించగలుగుతూ ఉన్నారు. రెండోది, బాధాబంతిలు ఏం లేవు. భార్య ఏమైపోయింది, పిల్లలు ఏమైపోయారు, చదువుకుంటున్నారా, ఎక్కొట్టి ఊళ్ళంట తిరుగుతున్నారా అన్న ఆలోచన కూడా లేదు. అయితే ఆ ఘోరాలందరూ చదువున్న వాళ్ళ, చదువు లేని వాళ్ళ అంటే బాగా చదువుకున్న వాళ్ళే కూడా ఉన్నారు. వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. అయితే చదువుకున్నా చదువు లేకపోయినప్పుడు కూడా వేద గ్రంథాలు అర్థం అవ్వాలి. అర్థం కాకపోతే పిచ్చి పిచ్చగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు వాళ్ళకి. అలాగే ఈ అఘోరీ మాతకి శ్రీనివాస్, తర్వాత పింకీ, ఇప్పుడు అఘోరి అలా మారిపోయిన ఈమెలో హార్మోన్స్ వింత వింతగా పనిచేస్తూ ఉన్నాయి. అంతేగాని ఆమె ఎక్కడో హిమాలయాల్లో ఉండి నేర్చుకున్న పూజ పద్ధతిలో ఆమెలో ఏమీ కనపట్లా. హార్మోన్స్ అలా పనిచేస్తూ ఉన్నాయి. చదువులేదు కదా, చదువులేని దాని మీద ఏదో ఓ పని అలాగా చేసుకుంటా వెళ్తూ ఉంది.
ప్రజలు ఎందుకు వెంటపడుతున్నారో నాకైతే తెలియదు. కానీ అట్లా ఇండియా ఎంత దౌర్భాగ్యపు పని చేసుకుందో నాకు అర్థం కావట్లేదు. ఇలా పిచ్చ మతాలు, పిచ్చ ఆచారాలు, సాంప్రదాయాలు వచ్చి ఇందులో పడిపోయాయి. సాంబశివుడు దిగంబరంగానే తిరిగాడు కనుక ఆమె కూడా దిగంబరంగా తిరగటమే సబబు అన్నట్లయితే అఘోరీలు చాలామంది మనకి నార్త్ ఇండియాలో కనిపిస్తూ ఉంటారు. చాలా ఉన్నతమైన కుటుంబాల నుంచి వచ్చారు స్త్రీలు. నిండుగా వస్త్రాన్ని ధరిస్తారు. చాలా నిండుదనం వారిలో కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈమె వస్త్రాలు ఇప్పుకొని తిరుగుతూ ఉంది. రెండోది, మనస్థిమితం లేని వ్యక్తి అని నేను తలస్తున్నా. ఎందుకంటే పొంతన లేని మాటలు మాట్లాడడం వలన ఇక్కడ మతి స్థిమితం లేని వ్యక్తి అని నేను తలస్తూ ఉన్నా. ఆ విధంగా ఉండటం వల్ల మనకేం ఇబ్బంది లేదు, కానీ ఉండవలసిన ఆ ప్రదేశాల్లో అక్కడే హిమాలయాల్లో అఘోరాల మధ్య ఉంటే అది మేలని నేను తలస్తూ ఉంటున్నాను. ప్రజల మధ్యకి రావటం అంత మంచిది కాదు అని కూడా నేను చెప్తున్నా. రెండో విషయం ఏంటంటే, భక్తి అనేది వ్యక్తిగతమైంది. అది నాలుగు గోడల మధ్య జరిగేది. బహిరంగంగా బయటకు వచ్చేటప్పుడు వస్త్రాన్ని ధరించుకోవాలి. బ్రాహ్మణుడు అగ్రనగ్నంతో, అర్ధనగ్నంతో తిరుగుతున్నాడు, సంచరిస్తున్నాడు, పూజ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. కానీ అఘోరాలు పూర్తిగా గుడ్డను త్యజించి, వస్త్రాన్ని త్యజించి జీవిస్తున్నారు. అది మంచిది కాదని తెలియజేస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. సెలవు. ఇదే ఆఖరి అఘోర వీడియో అని భావిస్తూ తలస్తూ ఈ మాటలు ముగిస్తాను. సెలవు.